అందరికీ నమస్తే అండి. అమరావతి రాజధాని విషయంలో పనికిమాలిన మాటలు, మురికి వ్యాఖ్యలు అన్నారు కదా. సో ఆ కామెంట్స్ చేసిన జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాస్ గారు అండ్ కృష్ణంరాజు గారు ఇద్దరు కూడా అరెస్ట్ అయ్యి ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. కొమ్మినేని శ్రీనివాస్ గారు మూడు రోజుల కిందట అరెస్ట్ అయ్యారు, కృష్ణంరాజు గారు నిన్న నైట్ అరెస్ట్ అయ్యారు. సో ఇద్దరిని కూడా కోర్టు రిమాండ్ విధించింది. అయితే ఇప్పుడు పోలీసులకు ఒక పెద్ద టాస్క్ అనమాట. సో వీళ్ళు కుట్రపూరితంగానే అన్నారు అని ప్రభుత్వం అనుమానిస్తోంది. అంటే సాధారణంగా నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానండి, నేను ఒక మాట అంటాను, అది నా ఇంటెన్షన్ ప్రకారం ప్లాన్ చేసుకొని మాట వదిలేనా లేదా ఫ్లోలో మాట్లాడుతున్నప్పుడు ఫ్లోలో ఆటోమేటిక్గా వచ్చేసిందా అని చెప్పుకోవాలి. మనిషి ఉపయోగించే ప్రతి మాటకి కూడా కొన్నిట్లకి intentions ఉంటాయి, కొన్నింటికి యాదృచ్ఛికంగా అప్పటికప్పుడు అనుకోకుండా వచ్చేస్తాయి. సో intentions ఉంటే మాత్రం అది ఖచ్చితంగా కుట్రకోణమే. అంటే వీడేదో ప్లాన్ చేశాడు, వీడి వెనక ఏదో ముఠా ఉంది, వీళ్ళు అనకుండా వీళ్ళ చేత ఎవరో అనిపించారు, ఆ అనిపించిన వాళ్ళు ఎవరు, వాళ్ళకి అవసరం ఏంటి, వాళ్ళ లక్ష్యం ఏంటి, అది కనిపెట్టాలి. సో ఇప్పుడు పోలీసులు అమరావతి వేశ్యల రాజధాని అని ఈ కృష్ణంరాజు గారు చేసిన కామెంట్స్ వెనక ఎవరున్నారు అనేది పోలీసులు తేల్చాల్సి ఉంది. అలా తేల్చడానికి కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఆల్రెడీ ప్రశ్నించారు, ఆయన చెప్పలేదు, రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారు. రిమాండ్ రిపోర్ట్లో మాత్రం కుట్ర కోణం ఉందనే చెప్పారు. ఈవెన్ కృష్ణంరాజు గారిని అరెస్ట్ చేశారు, కృష్ణంరాజు గారిని కోర్టు రిమాండ్ విధించింది. ఈ రోజు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో కూడా కుట్ర కోణం ఉంది, వైసీపీ నుంచి వీళ్ళకి స్క్రిప్ట్ వచ్చింది, దాన్ని బట్టి వీళ్ళు ఇలా మాట్లాడారు, ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గానే జరిగింది, మేము ఇంకా మరింత లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉంది అని చెప్పారు. సో రేపో ఎల్లుండో వీళ్ళని కస్టడీకి అడిగే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా కస్టడీకి అడుగుతారు. కస్టడీలోకి వచ్చినప్పుడు వీళ్ళ ఫోన్ కాల్స్ డేటా, వీళ్ళు ఎవరెవరితో మాట్లాడారు, ఆ డిబేట్కి రాకముందు వీళ్ళు ఎవరెవరిని కలిశారు, ఆ రెండు రోజుల కిందట కానీ మూడు రోజుల కిందట కానీ వైసీపీ నాయకులతో ఏమైనా వీళ్ళు టచ్లోకి వెళ్ళారా, ఇదంతా కూడా పోలీసులు కనిపెడతారు. దానికి వాళ్ళ వాట్సాప్ చాట్లు కావచ్చు, లేదా వాళ్ళ కాల్ రికార్డ్స్ కావచ్చు, ఇదంతా కూడా తీసుకుంటారనమాట. తీసుకొని వాళ్ళకు అనుమానాస్పదంగా ఉన్నాయి, సస్పెషియస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ టిక్ చేసి వీళ్ళతో మీకు ఏం పని, వీళ్ళని ఎందుకు మాట్లాడారు ఏంటని అడుగుతారు. సాధారణంగా పోలీస్ దర్యాప్తు ప్రక్రియ ఇది. ఇందులో వీళ్ళు నోరు విప్పితే, ఇదిగో నాకు పలానోళ్ళు చెప్పారు పలానోళ్ళు చెప్పారు అందుకే నేను మాట్లాడాను అని చెప్పేస్తే ఇబ్బంది లేదు, వెంటనే కేసు సాల్వ్ చేసేయచ్చు. లేదు ఎవరు చెప్పలేదు, నాకు నేను అప్పటికప్పుడు మాట్లాడేశాను, దీనిలో intentions లేవు, కుట్రకోణం లేదు అని చెప్తారు. ఇద్దరు అదే చెప్తారు. అనుకోకుండా అప్పటికప్పుడు వచ్చింది, మాకు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక వార్త చదివాను, నేను ఆ డిబేట్కి వెళ్ళే ముందు టైమ్స్ ఆఫ్ ఇండియాలో వార్త చదివాను, ఆ వార్త బేస్ చేసుకొని చెప్పేశానని ఇద్దరు అదే చెప్తారు, ఇద్దరు అదే వాదంతో ఉంటారు. కానీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో పడుపు వృత్తి ఎక్కువ అని వచ్చిందే తప్ప అమరావతిలో రాలా, అమరావతిలో ఆ వృత్తి ఎక్కువ అని రాలా. ఈవెన్ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన నివేదిక కావచ్చు, రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నివేదిక కావచ్చు, ఈ సంవత్సరం జూన్ రెండో తేదీన వచ్చిన నివేదికలో కావచ్చు, ఎక్కడా కూడా జిల్లాల పేర్లు మెన్షన్ చేయలే. ఒక రకంగా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన నివేదికలో జిల్లాల పేర్లు మెన్షన్ చేశారు. ఆ జిల్లాలు మనం చెప్పకూడదు, ఎందుకు మనోభావాలు దెబ్బతింటాయి. సో అమరావతి అనేది అసలు సంబంధమే లేదు.
అమరావతి అనేది టైమ్స్ ఆఫ్ ఇండియా రాయలేదు, కానీ వీళ్ళు అన్నారు అంటే రాజధాని మీద బురద వేశారు. ఆ బురద ఎందుకు వేశారు, ఎవరు వేయమని చెప్పారు? అది ఇప్పుడు పోలీసులకు కావాల్సిన, పోలీసులు రాబట్టాల్సిన సమాచారం. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్నారు, దీనిలో కుట్ర కోణం ఉంది, వ్యవస్థీకృత కుట్ర దాగి ఉంది, వాళ్ళు చాలా ప్లాన్ చేసి మాట్లాడారు, అదంతా కూడా మేము రాబెడతామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే తరహా మాట్లాడినారు. సో దీని వెనక పెద్దలు ఉన్నారని మాకు అనుమానం ఉంది. సో వాళ్ళకు వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు, ప్లాన్ చేసి మాట్లాడుతున్నారు, బురద చల్లుతున్నారు, మనోభావాలు దెబ్బతీస్తున్నారు, రాష్ట్రంలో శాంతి భద్రతలు అంటే గొడవలు అయ్యేలా చూస్తున్నారు అని సీఎం గారు చెప్పారు. సో దీని అంతటికీ కారణాన్ని ఇప్పుడు పోలీసులు ఛేదించాలన్నమాట. అయితే దీనిలో అట్రాసిటీ కేసు పెట్టారు. అట్రాసిటీ కేసు విషయంలో కోర్టు అయితే అంత సాటిస్ఫై లేదు. అందులో అసలు వీళ్ళు రాజధాని మీద చేసిన కామెంట్లకి అట్రాసిటీ దీనికి సంబంధం ఏముంది? సో అట్రాసిటీ కేసులు ఏ విధంగా పెడతారు, అది కూడా పోలీసులు నిరూపించుకోవాలి. ఇదిగో ఈ కారణంతో మేము అట్రాసిటీ కేసులు పెట్టాము అని. మేబీ నాకున్న లీగల్ నాలెడ్జ్ ప్రకారం అయితే మాత్రం అట్రాసిటీ కేసులు చెల్లవు. అసలు పోలీసులు ఎందుకు పెట్టారంటే అట్రాసిటీ కేసు, ఫిర్యాదు ఇచ్చిన మహిళ ఒక ఎస్సీ, ఆ శిరీష అనే మహిళ తుళ్ళూరు రూరల్ పోలీస్ స్టే తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆమె మాదిగ కార్పొరేషన్లోనో దేనిలోనో సమ్ డైరెక్టర్ పదవి ఉన్నారు ఆమె. సో ఆమె ఎస్సీ కాబట్టి అట్రాసిటీ కేసు నమోదు చేశారు ఆమె చేసిన ఫిర్యాదు మేరకు. కానీ వీళ్ళు మాట్లాడిన డిబేట్లో ఎక్కడా కూడా కుల ప్రస్తావన లేదు, అట్రాసిటీ అనే అంశమే లేదు. అందుకు కోర్టు చాలా ఖచ్చితంగా అడుగుద్ది, మీరు అసలు అట్రాసిటీ ఎందుకు పెట్టారయ్యా, పెట్టడానికి కారణం ఏంటి, వివరణ ఇవ్వండి అని. పోలీసులు సరైన వివరణ ఇవ్వలేరు కాబట్టి, ఎందుకంటే అక్కడ పాయింట్ లేదు కాబట్టి అట్రాసిటీ తీసేస్తారు. అట్రాసిటీ తీసేస్తే కేసు బలహీనం అయిపోద్ది, వీగిపోద్ది, బెయిల్ ఇచ్చేస్తారు. సో ఇక్కడ పోలీసులకు అది సమస్య, వాళ్ళకు బెయిల్ ఇవ్వకూడదు, కేసు సీరియస్నెస్ తగ్గకూడదు, వాళ్ళు కస్టడీలోకి రావాలి, వాళ్ళు కస్టడీలోకి వస్తేనే నిజాలు రాబెట్టాలి. సో పోలీసులకు చాలా టఫెస్ట్ టాస్క్ ఇది. చిన్న చిన్న సెక్షన్లు పెడితే కోర్టు ఇమీడియట్గా బెయిల్ ఇచ్చేస్తుంది, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకా వాళ్ళు దొరకరు. పెద్ద సెక్షన్లు పెడితే దానికి ఎందుకు పెట్టారనేది కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి. ఇంత టఫెస్ట్ టాస్క్లో ప్రస్తుతానికి పోలీసులు ఉన్నారనమాట. కుట్రకోణం ఛేదించాలి, వాళ్ళని లోపలే ఉంచాలి, వాళ్ళని కస్టడీలోకి తీసుకొని మొత్తం అంతా కూడా రాబెట్టాలి. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.